Hi guys, welcome back to my channel Vijayawada pilla cherry. అందరికీ హ్యాపీ భోగి అండి. ఇప్పుడు నేనైతే పరమాన్నం చేస్తున్నానండి. ఇటు పక్క పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఈ పరమాన్నంలో ఏం వేసానంటే కొంచెం ఒక కప్పు రైస్, స్టోర్ బియ్యంతో వండింది టేస్ట్ బాగుంటుందంట. ఒక కప్పు రైస్లోని హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని పాలల్లో ఒక గిన్నె పెట్టి పాలు పోసుకొని దగ్గర దగ్గర ఒక లీటర్ పాలు దాకా పోసి ఆ కడిగిన బియ్యము సగ్గుబియ్యం అయితే వేసేసుకున్నానండి. అండ్ కొంచెం వాటర్ కూడా వేసాను. ఇది అలా ఉడికేటప్పటికి చిక్కబడతా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం కొంచెం పాలు వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. అంటే నేను ఇలా చేస్తాను, ఒకసారే వేయకుండా ఇది దగ్గరికి ఉడికి చిక్కబడే కొద్దీ కొంచెం కొంచెం పాలు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఇక ఇక్కడ పాలు పెట్టా కదా, వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ వాటర్తో అంతా ఇదైపోయి లాస్ట్కి పాలు కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ ఆగస్టులో రీసెంట్గానే చనిపోయారు. సో అత్తయ్య వాళ్ళు ఏం చేసుకోవట్లేదు, అందుకే చేస్తున్నానండి. కొంచెం మా అత్తయ్య వాళ్ళకి కూడా బాక్స్లో పెట్టి పంపిస్తాను. అండ్ మేము కూడా ఇంట్లో తినడాక అన్నట్టుగా చేస్తున్నాను. నేనేమి పూజలు చేసి దేవుడి దగ్గర పెట్టను, అసలు మా ఇంట్లో దేవుడి ఫొటోస్ కూడా ఉండవు. మా వారైతే కొత్త బట్టలు కొనుక్కొని, వాళ్ళకి అలా అలవాటు అంట చిన్నప్పటి నుంచి, కొత్త బట్టలు కొనుక్కొని వాళ్ళ తాతయ్య వాళ్ళ మావయ్య ఫొటోస్ దగ్గర పెట్టుకొని వేసుకుంటారు. రీసెంట్గా ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ గారు కూడా చనిపోయారు కదా, సో ఫొటోస్ దగ్గర ఇలా పరమాన్నం చేసి పెట్టి కొత్త బట్టలు పెట్టుకొని వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళకి అది అలవాటు. సో అందుకే నేను చేసి కొంచెం పంపిద్దామని చేస్తున్నాను. అండ్ మా బుడ్డమ్మకు కూడా ఇష్టం, తింటుంది స్వీటు, సో అందుకని.
అయితే ఇలాచీని దంచుకున్నా కదా, ఆ దంచిన ఇలాచీని ఇది ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఇంకొక టెన్ పర్సెంట్ ఉడకాలి. ఆనంగా వేసేస్తే ఫ్లేవర్ అంతా మంచిగా పరమాన్నానికి పడుతుందండి. సో ఇప్పుడు ఇది కట్ చేసి అందులోకి వేసేస్తాను. ఇదిగో ఇప్పుడైతే ఇలాచీ వేసిన తర్వాత క్యాష్యూస్ వేసేస్తున్నానండి. ఆల్మోస్ట్ అయిపోయింది. జాగ్రత్తగా కలుపుకుంటూ చేసుకోవాలి. అడుగు పట్టి మాడిందంటే అస్సలు ఫ్లేవర్ టేస్ట్ అంతా పోద్ది. బెల్లం ఇంకా వేయలేదు, లాస్ట్లో వేస్తాను. ఉడికిపోయిందండి రైస్ అంతా కూడా సాఫ్ట్గా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను బెల్లం వేస్తాను. అప్పుడు పాలు విరిగిపోకుండా బాగుంటుంది. ఇదిగో బెల్లం అయితే ఒక పావు కేజీది దంచాను, ఇంకో పావు కేజీ అయితే ఇక్కడ ఉందండి, పక్కన పెట్టాను. టేస్ట్ చూసి స్వీట్ దాన్ని బట్టి మిగిలింది వేస్తాను, అదే ఎంత పడుతుందో అంత వేస్తాను. ఇప్పుడైతే దీన్ని అందులోకి వేసేస్తున్నాను. ఇదిగోండి ఇందాకటికి ఇప్పటికి కలర్ అయితే మారింది కదా, నా బెల్లం పరమాన్నం అయితే నేను చేసింది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మా అత్తయ్యకి చాలా ఇష్టం, నేను చేసేది బాగా చేస్తాను అంటారు. సో ఇదైతే రెడీ అయిపోయింది. దీని మీద అయితే ఒక మూత పెట్టేసి నేను చిన్న ఫ్యాన్సీలో కొనుక్కునే ఉన్నాయి, వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చాక రెడీ అవ్వాలండి. ఇప్పుడైతే ఫస్ట్ మా వారే రెడీ అయ్యారు. చెప్పు హ్యాపీ భోగి చెప్పు.
హ్యాపీ భోగి. హాయ్ గాయ్స్, అందరికి హ్యాపీ భోగి.
మా పాప నేను ఇంకా మురికి పిల్లల స్నానం చేయలే. రాత్రి వాకిట్లో ముగ్గేయడానికి అందరం అందరం గ్యాదర్ అయ్యి వేసి ఇంటిలోకి వచ్చి పడుకునేపాటికి, ఇంటి పైకి వచ్చేపాటికి వన్ అయింది. మేము మాటలు చెప్పుకొని మేమిద్దరం పడుకునేపాటికి త్రీ అయిందండి. సరేలే మేము ఎలాగో చేసే పండగ కాదు కదా అని లేటుగా లేసాను. ఫస్ట్ అయితే మా వారు రెడీ అయ్యారు. ఈయన కోడి పందాలు ఉంటాయి కదా, వెళ్తారు ప్రతి సంవత్సరం. ఇప్పుడైతే నేను ఫ్యాన్సీలో చిన్న షాపింగ్ బ్యాంగిల్స్ అవి తీసుకోవాలి. అవి తీసుకొని మమ్మల్ని ఇంటి దగ్గర దింపేసి పరమాన్నం తీసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి అక్కడ కొత్త బట్టలు పెట్టేసుకొని ఈయన అయితే వెళ్తారు. ఓకే బాయ్ గాయస్, బాయ్ చెప్పు.
Hi guys.
ఇదిగోండి ఇప్పుడే బయటకు అయితే వెళ్ళొచ్చాం. మా అత్తయ్య వాళ్ళకి పరమాన్నం బాక్స్లో పెట్టేసి పంపిస్తున్నాను. అండ్ మా వారు కొనుక్కున్న కొత్త బట్టల్లో ఒక జత కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య వాళ్ళ ఫోటో దగ్గర పెట్టేసుకుంటాడు. అవి కూడా ఇచ్చి కిందకు పంపించేస్తున్నానండి. ఇవన్నీ ఏం కొన్నానో వచ్చాక చూపిస్తాను. ముందైతే ఆయనకి కొత్త డ్రెస్ తీసి ఇచ్చేయాలి. కంగారు పెట్టేస్తున్నారు, కిందే ఉన్నారు. ఇదిగోండి నేనైతే గిన్నెలో పరమాన్నం వేసుకున్నాను. టేస్ట్ చేస్తాను.
చాలా బాగుంది. హాయ్ అండి అందరికీ. ఇందాక వీడియోలో ఫ్యాన్సీకి వెళ్తున్నా అని చెప్పా కదా, ఏమేమి తీసుకొచ్చానో చూపించేస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయండి. ఇదిగో స్టిక్కర్స్, మా పాపకి క్లిప్స్ కొన్నాను, టూ పేర్స్, రెండు డ్రెస్సెస్ కదా, పింక్ అండ్ బ్లూ. గోరింటాకు అయితే పాప చెరిపేసుకునిద్ది కదా, వెంటనే ఫాస్ట్గా పెట్టి కడిగేటానికి పారాణి అయితే బాగుంటుందని తీసుకున్నా పెడదామని. అండ్ ఇవి బ్లాక్ స్టిక్కర్స్ పాపకి. ఎన్ని స్టిక్కర్స్ ఉన్నా పోగొట్టేస్తుంది. నా దగ్గరికి కూడా ఏదో నన్ను ప్రేమ వచ్చినట్టు అమ్మా అమ్మా అని వచ్చిద్ది, వచ్చి బొట్టు పీకేసిద్ది, అంత తెలివి దానికి. ఇంకో పింక్ బ్యాంగిల్స్, పాపకి బ్లూ కలర్వి ఉన్నాయి బర్త్డే కొన్నవి, అందుకే పింక్ ఒకటి తీసుకున్నాను పింక్ ఫ్రాక్ మీదకి. మొన్న గోల్డ్ చైను న్యూ ఇయర్కో ఎప్పుడో వేసి ఉంచితే కొరికేసిందండి గోల్డ్ చైను, మేము చూసుకోలేదు, బాగానే ఉంది కానీ కొంచెం అయితే కొరికింది, అందుకని ఇది తీసుకున్నాను నార్మల్ చైను రోల్ గోల్డ్ది. గోల్డ్ చైన్ వేసి కాసేపు ఉంచి తీసేసి ఇది వేస్తాను. గోల్డ్ చైన్ అలా ఉంచేస్తుంటే నోట్లో పెట్టుకొని ఆడతా ఆడతా కొరికేసుకుంటుంది, అదేమో చూసుకోకపోతే తెగిపోయి ఎక్కడైనా పడిపోయిద్ది. నాకైతే బ్యాంగిల్స్ తీసుకున్నానండి. ఇది బ్లూ కలర్, రాయల్ బ్లూ.
కాదు ఎందుకో కాదు కాదు.
ఇదిగో ఇంకొక సై ఇంకొక కలర్, సారీ పింక్. ఇది ఒక కోన్ అయితే తీసుకున్నాను, ఈరోజు నైట్కి నేను పెట్టుకుంటాను. ఇవైతే కలర్స్ తీసుకున్నానండి, చెప్పా కదా నిన్న కలర్స్ వేయాలని ఉందని. చాక్ పీసులు అడిగితే చాక్ పీసులు లేవన్నారు, సరేలే ముగ్గు ఇచ్చేయమని తీసేసుకున్నాను. ముగ్గు ప్యాకెట్ ఇది వచ్చేసి థర్టీ రూపీస్. ఈ ప్యాకెట్స్ ఇలా వచ్చి టెన్ రూపీస్ అండి. నేనైతే ఫోర్ కలర్స్ తీసుకున్నాను, బాగా డార్క్గా ఉండే కలర్స్ ఈ ఫోర్ తీసుకున్నాను, green, yellow, blue and pink. And పువ్వులు అయితే తీసుకున్నానండి. ఇదిగో పువ్వులు అయితే ఈ రెండు రెండు మూరల మీద కొంచెం ఎక్కువే ఉన్నాయి, ఇవైతే తీసుకున్నాను. అంతేనండి. హాయ్ అండి, సంక్రాంతి రోజు ఇదిగో నేనైతే పులిహోర చేశాను, చింతపండు పులిహోర.
చాలా బాగుంది కలర్ఫుల్గా. అండ్ గారెలు కూడా వేస్తాను. మా వారైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. కొత్త డ్రెస్ అక్కడే ఉంది కదా రెడీ అవటానికి. ఇదిగోండి, నేనైతే ముగ్గు కష్టపడేసానండి. నేను అది మాది ఫ్లోర్ కదా, ముగ్గేస్తుంటే గాలి బాగా వస్తుంది అటు నుంచి. సో ఎంతసేపు పట్టిందో నాకు ఆ చిన్నది వేయడానికి టూ త్రీ అవర్స్ పట్టింది, ఒక్కదాన్నే కదా వేయటానికి. సో నేను వేసిన ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో కమెంట్ అయితే చేయండి. షార్ట్ వీడియో కూడా పెట్టా కదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. వీడియోస్ని కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ గాయస్.
ఆ, సరే ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు.
హాయ్, గారెలు వేస్తున్నాను. ఇదైతే సంక్రాంతి రోజు వీడియో. సంక్రాంతి రోజు ఈవినింగ్. మా హస్బెండ్ అయితే ఇంటికి రాలా, కోడి పందాలకి వెళ్ళారు. వచ్చేపాటికి లేట్ అవుతుందని చెప్పారు. పాప నిద్రకు వచ్చింది, పడుకుంటుందంట. అందుకనే ఒక రెండు గారెలు వేడిగా వేసి తినిపిచ్చేసి పడుకోబెడదామని ఈ రూమ్లోకి వచ్చాను. మా పాపకి పారాణి పెట్టా కదా, ఆ కలర్ వచ్చేస్తుంది. గారెలు అయితే వేసేసాను ఒక వాయ. ఏలూరులో మా అమ్మోళ్ళు కూడా పప్పులు వండుతున్నారు. జంతికలు, అరిసెలు, కజ్జికాయలు, ఇంకా మరి ఏం చేశారో తెలీదు. ఇదిగోండి గారెలు అయితే టూ బ్యాచెస్ వేసాను. ఇంకో బ్యాచ్ ఫ్రై అవుతున్నాయి. కింద అపార్ట్మెంట్లో వాళ్ళకి ఇచ్చేసి పాపకు కూడా ఒక రెండు తినిపించేసి పడుకోబెడతాను. Okay, bye. Guys, ఇక్కడైతే కనుమ రోజు మా మమ్మీ మా పెద్దమ్మ అయితే వచ్చారు. పప్పలు చేశారు కదా, పిండి వంటలు అవి అయితే తీసుకొని వచ్చింది. మా పాపకైతే చెప్పలేదు అమ్మమ్మ వస్తుందని. నేను కిందకి వెళ్ళేపాటికి ఏడుస్తుంది. మా అమ్మని తీసుకొని పైకి వచ్చేపాటి ఇవే అంత బరువు అది ఏడుతుంది, చెప్పలేదు దీనికి.
బా బుడ్డదేది.
వాళ్ళ నాన్న స్నానానికి వెళ్ళాడు. చెర్రీ
ఓ మోంతా అమ్మ చిన్న పందులు అంట.
అమ్మమ్మ వచ్చింది.
నేను ఏడ్చానా? నేను వెళ్ళానని ఏడ్చావా?
అమ్మ అంతోడు పోడుతుందా? అంతోడు పోడుతుంది.
చూడు దీంతో దీంతో. అయ్యయ్యో, ఇప్పుడేగా నాన్న రెడీ చేసా. కూర్చో.
ఏలూరు నుంచి మా మమ్మీ వస్తూ వస్తే ఏం తెచ్చారంటే ఫస్ట్ తీసింది అదిగో అదైతే ఆవకాయ పచ్చడి అండి. నాకు మా వారికి పచ్చడి ఉంటే చాలు ఆవకాయ. ఇది చూడండి, అసలు ఆ డబ్బా అంత బరువు కూడా లేదు. అది తీసుకొచ్చి అందులో జంతిక తీసి ఇమ్మంటుంది వాళ్ళ అమ్మమ్మని. అండ్ ఇదిగో ఇవైతే జంతికలు అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీసే చేశారు. మా అక్కకి ఇచ్చారు, ఇద్దరికి ఇవ్వాలి కదా. మా మమ్మీ కొంచెం ఉంచుకొని మా అక్కకి కొంచెం ఇచ్చి నాకైతే కొంచెం తీసుకొచ్చారండి. చాలు. మే మా ఇంట్లో ఎక్కువ తినే మా హస్బెండ్ ఎక్కువ ఇష్టంగా తినరు. పాప కూడా ఇలాంటివి తినదు, దానికి ఎంతసేపు బిస్కెట్స్ కుర్కురేసే. ఇంకా నేనే మా వారు అప్పుడప్పుడు తింటారు అంతే. సో ఇవైతే కజ్జికాయలు ఇక్కడ ఉన్నాయి. అండ్ అలానే ఇంకా వేరే కవర్లో కూడా తీసుకొచ్చారు. అండ్ ఇవైతే గోరుమిటీలు అంటారు కదా, పెద్ద సైజులో ఉండే గవ్వలు. అండ్ ఇవైతే అరిసెలండి.
అమ్మకి తీసుకొచ్చిన డ్రెస్ డ్రెస్ చూపిస్తా.
ఇవైతే కనుమ రోజు నేను చేసిన స్పెషల్స్ అండి ఇంట్లో. ఇదైతే వచ్చేసి వైట్ పులావ్ చేశాను. అండ్ అలానే చికెన్ కుర్మా చేశాను. అండ్ అలానే మటన్ కర్రీ చేశాను టమాటో వేసి. ఇది వచ్చేసి మటన్ కర్రీ మా హస్బెండ్కి అండ్ అలానే మా మమ్మీకి. నేను తినను కదా, నాకు పాపకి చికెన్ కర్రీ అండ్ అలానే పులావ్. అండ్ స్వీట్ కింద వచ్చేసి పూర్ణం బూరెలు అయితే చేశానండి, నా ఫేవరెట్.
ఈవినింగ్ అలా బయటకు వెళ్దామని మేమైతే రెడీ అయ్యాము. మా హస్బెండ్ అయితే కింద ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, చూడండి.
మమ్మీ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ చేసి అయితే బయలుదేరిందండి. వీడియో అయితే అంతే. సబ్స్క్రైబ్.